హాయ్, హలో, నమస్తే, welcome to Attitude of Gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much to you all అండి. ఈరోజు ఈ స్పెషల్గా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే five five two thousand twenty four మనకి portal day. So five five అనేది ఎంత ఎనర్జీ కలిగినటువంటి పాజిటివ్ నెంబరో ఆల్రెడీ నెంబర్స్ గురించి తెలిసిన వాళ్ళకి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను నేను. సో ఫైవ్ ఫైవ్ ఏదైతే ఉందో అది పోర్టల్ డే కాబట్టి మనకి ఏదైనా సరే మేనిఫెస్టేషన్ కానీ, విజువలైజేషన్ కానీ, ఏదైనా వూండ్స్ నుంచి రిలీఫ్ రావడం కానీ, అది మెంటల్లీ కానివ్వండి, ఫిజికల్లీ కానివ్వండి, హెల్త్ వైజ్ కానివ్వండి, మనం హీల్ చేసుకోవడానికి ఈ డే మనకి చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి ఈ డేని మీరు యూజ్ చేసుకోండి. ఇక్కడ మనం ఏమేం చేయొచ్చు అనేది మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. ఓకే, ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఉంది కదా. సో మీ మేనిఫెస్టేషన్ ఏవైతే చేయాలనుకుంటున్నారో దానికోసం ఒక అఫర్మేషన్ అయితే రెడీ చేసుకోండి. ఈ రిచువల్ ఎప్పుడు ఎలా చేస్తే బాగుంటుంది అనేది క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఈ ఫైవ్ ఫైవ్ ఏదైతే ఉందో దాని గురించి మీకు ఆల్రెడీ డేట్ అండ్ మంత్ అనే విషయం మీకు తెలుసు. కానీ ఈ ఇయర్ ఏదైతే ఉందో మొత్తం మనం గనక టోటల్ చేస్తే ఎయిట్ వస్తుంది. ఎయిట్ రిప్రజెంట్ శనీశ్వర అన్న విషయం మీకు బాగా తెలుసు. ఆల్రెడీ నేను దీని గురించి వీడియో చేశాను. నా పాస్ట్ వీడియోస్ ఏమైనా ప్రీవియస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీకు చూస్తే అర్థమవుతుంది అసలు ఈ ఎయిట్ ఎందుకు, ఏంటి, ఎలా చేయాలి అనే దాని గురించి క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఎయిట్ అనేది ఏదైతే ఉందో మనం ఏదన్నా చేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు ఈరోజు ఒక బిజినెస్ చేయాలి, లేదా ఒక రిలేషన్ విషయంలో మనం చాలా క్లియర్గా క్లారిటీగా ఉండాలి. మనల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళని మనం వెనక్కి తీసుకొచ్చుకోవాలన్నా, లేకపోతే స్టడీస్లో మనం హయ్యర్ పొజిషన్స్కి వెళ్ళాలన్నా, పెళ్ళి ఏదైనా సరే ఇలా అనుకుంటే అలా కాదు. దానికోసం మనం ఏదైతే కర్మ చేయాలో, కర్మ కర్మ ఫలదాత అంటారు కదండి శనేశ్వరుడిని. సో ఆ కర్మ చేసుకుంటూనే ఉండాలి. ఈ ఇయర్ మొత్తము ఎవరైనా సరే మనం ఎంత ఎఫర్ట్ పెట్టాలో అంత ఎఫర్ట్ని గనక మనం పెడితేనే మన పనులు చాలా ఈజీగా అవుతాయి అనేది ఈ ఇయర్ది ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉందో అది రిప్రజెంట్ చేస్తూనే ఉంటుంది. ఇక ఈ ఫైవ్ ఫైవ్ అనేది ఈ మంత్లో అంటే ఎవ్రీ మంత్ మనకు ఒక పోర్టల్ అయితే కంపల్సరీ వస్తుందండి. సో ఇప్పుడు కనుక ఈ స్పెషల్లీ ఈ పోర్టల్ విషయంలో ఫైవ్ ఫైవ్ ఏదైతే ఉందో ఆల్రెడీ మీ అందరికీ కూడా five into fifty five technique చాలా మందికి తెలుసు. నేను ఆల్రెడీ దాని గురించి వీడియో కూడా చేశాను. అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలిసిందంటే వాటి గురించి ఖచ్చితంగా తెలుస్తుంది. ఇన్ కేస్ మీ లైఫ్లో మీకు చాలా రోజుల నుంచి ఏదైనా సరే ఒక విష్ నెరవేరడం లేదు అంటే I'm not saying like that ఇప్పుడు ఇది చేసేసేయండి మీకు ఫైవ్ డేస్లో అయిపోతుందని నేను చెప్పను. ఎప్పుడైనా సరే ఎటువంటి రిచువల్స్ చేసినా, three into thirty thirty three చేసినా, సెవెన్ ఇంటూ సెవెంటీ సెవెన్ చేసినా, ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ చేసినా let it go చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏం చేస్తారంటే దానికి ఒక టైంని కేటాయించరు, డిసిప్లైన్గా ఉండరు, లేకపోతే అయిపోయిన వెంటనే ఎప్పుడవుతుంది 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 ఈ కోరిక మన లైఫ్లోకి ఎప్పుడు వచ్చేస్తుంది అని ఉంటారు. సో మీ మీ ఎనర్జీతో పాటు అసలు మీరు కోరుకున్నటువంటి ఎనర్జీ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలనుకున్నారనుకున్నా, తన లైఫ్లో ఏం ఎనర్జీ రన్ అవుతుందో, ఇప్పుడు తను ఎలాంటి మైండ్ సెట్తో ఉన్నారు, అది క్లియర్ కావాలి, హీల్ కావాలి, ఇలాంటివన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే రిచువల్ చేసేటప్పుడు ఇది చేసేయండి మీకు వెంటనే అయిపోతుందని ఎవరైనా చెప్తే వెంటనే నమ్మకండి అమ్మ. ఎందుకు, why because అంటే దానికి ఒక నిర్దిష్టమైన టైం ఉంటుంది. ఊరికనే టైం అనేసి రిచువల్స్ అనేసి అందరము అనుకోగానే అన్నీ అయిపోతే నేను కూడా కూర్చొని ప్రతిదానికి నాకు ఎలాంటి కైండ్ ఆఫ్ లైఫ్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానో దాన్ని అనుకోవడమే. మీ అందరికీ చెప్పడం ఎందుకు, మేము ఆటోమేటిక్గా నాకు డబ్బులు వచ్చేయాలి డబ్బులు వచ్చేయాలి డబ్బులు వచ్చేయాలి డబ్బులు వచ్చేస్తూ ఉంటాయి కదా. సో దానికోసం నేను ఏం చేయాలో అవి చేస్తూ ఉండి ఆ నమ్మకంతోనే మనం ఎప్పుడైనా ఉంటే గనక ఖచ్చితంగా అవి జరుగుతాయి అన్నమాట. అండ్ చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి కూడా ఇందులో నేను క్లియర్ చేస్తాను క్లియర్ చేస్తాను. లా ఆఫ్ అట్రాక్షన్ దేవుడు ఒకటేనా అని అడుగుతున్నారు. ఎస్, బోత్ are ఒకటేనండి. ఏదైనా సరే నమ్మకం మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక మొక్కు మొక్కుకొని నాకు ఇది నెరవేరితే ఇది చేస్తానని ఆఫరింగ్ ఎలా చేస్తారో డేటీస్ విషయంలో, లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా అదే. నువ్వు ఇది నమ్మి, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫీలింగ్ is very important అనమాట. నువ్వు ఏం అనుకుంటున్నావు అనేది లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధం లేదు. నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు, నువ్వు ఏం ఎనర్జీని సబ్ కాన్షియస్ మైండ్కి ఇస్తున్నావు అనేది మాత్రమే ఇక్కడ సంబంధం ఉన్న విషయం. అండ్ ఒకవేళ మీకు ఏదైనా సరే ఒక కోరిక సంబంధించి ఒక పోర్టల్ని ఓపెన్ చేయాలి అని అనుకుంటే కనుక రేపు అయితే మార్నింగ్ టైంలో, లేదంటే evening time. I prefer early morning five o'clock and fifty five మినిట్స్కి మీరు ఈ రిచువల్ని కనుక స్టార్ట్ చేసి fifty five times five days కంటిన్యూస్గా రాసుకోండి. అండ్ ఇది మనకి న్యూ మూన్కి దగ్గరగా ఉంది. మీకు తెలుసు, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, న్యూ మూన్ కానీ ఫుల్ మూన్ కానీ అమావాస్య కానీ పోర్టల్స్ కానీ ఎప్పుడైనా సరే మన లైఫ్లో చాలా కొత్త విషయాల్ని తెలుసుకోవడానికి, అట్ the same time కొత్త స్టెప్స్ వేయడానికి మనకు అవి యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. యూజ్ చేసుకోండి. అండ్ న్యూ మూన్కి దగ్గరగా ఉంది, అక్షయ తృతీయకి దగ్గరగా ఉంది. సో గోల్డ్ ఏదైనా మేనిఫెస్ట్ చేస్తున్నా, గోల్డ్ విడిపించుకోవాలనుకున్నా కూడా గోల్డ్కి సంబంధించి హీలింగ్ చేయండి. అండ్ ఇంకొకటి కూడా చెప్తాను, ఎప్పుడైనా సరే మీ గోల్డ్ ఏదైనా తాకట్టు పెట్టి అది చేసుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే నెక్స్ట్ టైం ఇలా కాకుండానే నాకు మనీ ఎనర్జీ ఎక్కువయ్యి నేను మనీనే అరేంజ్ చేసుకోగలను అన్నట్టుగా చూసుకోండి. ఎందుకంటే గోల్డ్ ఎనర్జీ అనేది చాలా beautiful and very feminine energy అండి అండి. ఓకే, ఇప్పుడు నాకు ఫెమినన్ ఎనర్జీ గురించి కూడా మీకు నేను చెప్పాను కదా, లాస్ట్ టైం కూడా చెప్పాను నేను. మస్కులన్ ఎనర్జీ అంటే ఏంటి, ఫెమినన్ ఎనర్జీ అంటే ఏంటి, అది మన బాడీలో ఎలా పనిచేస్తుంది అనేసి. ఇక్కడ ఏంటంటే ఫెమినన్ అండ్ మస్కులన్ ఎనర్జీ అనేది, ఆ మస్కులన్ అంటే ఏదో అబ్బాయిలకే దానికి సొంతము, లేకపోతే ఫెమినన్ అంటే అమ్మాయిలకి మాత్రమే కాదండి. అలా రెండు కూడా ఇడా పింగళ నాడీస్ ఏవైతే ఉంటాయో మూన్ అండ్ సన్కి కనెక్ట్ అయ్యి ఎప్పుడు కూడా సెవెన్ చక్రాస్ ఉంటాయి కదా, ఇలా వన్ టూ త్రీ ఫోర్ అలాగా సెవెన్ చక్రాస్ ఉన్నాయనుకోండి, ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఉన్నాయనుకోండి, ఇట్లా మూవ్ అవుతాయి అన్నమాట. అవి ఇలా మూవ్ అయ్యి సహస్రార చక్రం దగ్గరికి రీచ్ అవ్వడానికి ఉంటాయి. సో వీటికి ఎలా కనెక్షన్ ఏంటి, what is what, ఇదంతా కూడా మీకు నేను నెక్స్ట్ టైము ఆ వీడియో చేస్తానని చెప్పాను కదా, నేను దానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు అయితే మాత్రం ఈ ఫైవ్ ఫైవ్ ఏదైతే ఉందో ఫెమినన్ ఎనర్జీ కూడా మీకు ఎక్కువ, అంటే ఫెమినన్ ఎనర్జీ ప్రేమగా ఉండడము, ఏదైనా సరే కొంచెం మృదుత్వంగా మాట్లాడడము, లేకపోతే మీ లైఫ్లో ఏదైనా ఉంటే దాన్ని డీల్ చేసే విషయంలో హార్ష్గా చేయొద్దు. ఎందుకంటే ఫైర్ ఎలిమెంట్ ఉంటుంది ఇప్పుడు. సో మీరు అందుకోసం అని చెప్పి ఎప్పుడైతే సన్ ఎలిమెంట్ కన్నా కూడా మీరు మూన్ ఎలిమెంట్ ఏదైతే ఫెమినన్ ఎనర్జీ ఉంటుందో దాన్ని తీసుకొని ఏదైనా సరే నెమ్మదిగా చక్కగా ఒక పద్ధతిగా సౌమ్యంగా డీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎస్పెషల్లీ నేను లవ్ విషయంలో చెప్తున్నాను మీకు. ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ కానీ లేకపోతే లవర్స్ విషయంలో కానీ ఎవరైనా ఏదైనా ఉంటే కనుక డీల్ చేయడానికి ట్రై చేయండి. ఆల్రెడీ నేను స్విచ్ వర్డ్స్ ఇచ్చాను, వాటిని కూడా యూజ్ చేయండి. అండ్ ఇంకా వచ్చేసి మీకు ఈ టైంలో పోర్టల్ టైమ్స్లో ఇంకా మీకు ఎక్కువ ఎవరు కనెక్ట్ ఉంటారు అని అంటే ఏంజల్స్ కనెక్ట్ అయి ఉంటారండి. ఏంజల్స్లో అసలు బ్యూటిఫుల్ ఏంజల్స్ మనకి ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటారు. కానీ ఏంజల్స్ విషయానికి వచ్చేటప్పటికి మనం అనుకోగానే అయిపోయి సబ్ కాన్షియస్ మైండ్ ఎలా అయితే మంచి చెడు అనేది గ్రహించకుండా చేసేసుకుంటుందో, కానీ ఏంజల్ విషయంలో అలా జరగదండి. మనం పిలిస్తేనే వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఆర్కేంజల్ మైకెల్ పిలుస్తారా, రెఫెల్ పిలుస్తారా, లేకపోతే ఎవరైనా చాలా ఏంజల్స్ ఉన్నారు మనకి. వాటిల్లో ప్రధానమైన వాళ్ళైతే ఆర్కేంజల్ మైకిల్. నేనైతే ఆర్కేంజల్ మైకిల్ని రిప్రజెంట్ చేస్తాను ఈ ఫైవ్ ఫైవ్కి. ఎవరైతే అదర్ సనాతన ధర్మానికి సంబంధించిన రిచువల్స్ చెయ్యలేరో వాళ్ళకి ఆర్కేంజల్ మైకిల్ని మీరు చాలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మీరు పిలవాలి ఆయన్ని, పిలిచి నాకు ఈ హెల్ప్ కావాలి అనేసి. నేను కూడా చాలాసార్లు లైక్ నేను ఎప్పుడైనా బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ, లేకపోతే నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వెళ్తున్నప్పుడు కానీ, నేను please Archangel Michael please protect them, please Archangel Michael please protect them, please Archangel Michael please protect them and give me a good news అని చెప్పేసి ఇలాగా వాళ్ళ కోసం వాళ్ళని పిలిచి నీ యొక్క రెక్కలతో వాళ్ళని చక్కగా కాపాడి, ఆయనకి వింగ్స్ ఉంటాయన్నమాట. వింగ్స్ ఉన్నప్పుడు ప్రొటెక్ట్ చేసి మళ్ళీ నాకు నేను నేను గుడ్ న్యూస్ వినేలాగా చెయ్యి అని అడిగినప్పుడు, not only these అండి, ఏదైనా సరే హెల్త్ ఇష్యూ కానీ లేకపోతే ఎప్పుడైనా మనం బయటకు వెళ్తున్నప్పుడు భయం వేస్తూ ఉంటుంది, ఎస్పెషల్లీ లేడీస్ ఒక్కళ్ళే వెళ్ళినప్పుడు కానీ, ఈవినింగ్ నైట్ టైమ్స్లో వెళ్ళి వెళ్ళినప్పుడు కానీ, అప్పుడు మనకు భయం వేస్తున్నప్పుడు మీరు ఆర్కేంజల్ హెల్ప్ తీసుకోవచ్చు. సో ఆయన్ని వేకప్ చేయడానికి ఈ టైంలో అంటే ఈ రోజు మీరు తనతో ఒక ఆర్కేంజల్ మైకేల్ అనగానే మీకు ఆల్రెడీ గూగుల్లో సర్చ్ చేస్తే ఆయన ఫోటో వస్తుంది కదా. సో ఒక్కసారి దాన్ని ప క్లియర్గా చూడండి, ఆయన ఎలా ఉంటాడు, ఆయన స్వాడ్ ఎలా ఉంటుంది, ఆయన వింగ్స్ ఎలా ఉంటాయి, ఆయన వేసుకునేటటువంటి ఆర్నమెంట్స్ అన్నీ ఎలా ఉంటాయి. అంటే ఇన్ కేస్ ఇప్పుడు మీరు తన గురించి ఊహిస్తే మీకు అది రావాలి, కళ్ళ ముందుకు రావాలి కదా. ఇప్పుడు లైక్ ఇప్పుడు విఘ్నేశ్వర అని అన్నాం అనుకోండి, మీకు వెంటనే వినాయకుడిది ఒక ఫో ఇమేజ్ ఆటోమేటిక్గానే వచ్చేస్తుంది. అది దుర్గమ్మ అన్నాం అనుకోండి వచ్చేస్తుంది, జీసస్ అన్నాం అనుకోండి వచ్చేస్తుంది, అల్లా అన్నాం అనుకోండి లైక్ ఇది హాఫ్ మూన్ ఉండి సెవెన్ ఎయిట్ సిక్స్, ఇట్లా మనం చిన్నప్పటి నుంచి వాటితో కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి ఇట్లా తలుచుకోగానే టక్కుమని వస్తుంది. కానీ ఏంజల్స్ ఏంటంటే చాలా మందికి తెలియదు కాబట్టి ఒకసారి మీరు ఎప్పుడైనా సరే ఏంజల్స్తో కనెక్ట్ అవ్వాలంటే వాళ్ళు ఏంటి, వాళ్ళు వాళ్ళ సంగతి ఏంటి, లేకపోతే వాళ్ళు ఎలా హెల్ప్ చేస్తారు అనేది తెలుసుకోండి. ఓకే, అండ్ నేను కూడా ఏంజల్స్కి సంబంధించింది క్లియర్గా మీకు నేను ఎపిసోడ్స్ చేస్తాను నేను తర్వాత. కానీ ఆర్కేంజల్ మైకేల్కి మాత్రం ఈ ఫైవ్ ఫైవ్ పోర్టల్ రోజున మీరు కనెక్ట్ అయితే తను మీకు తోడుంటాడు. మీరు ప్రతిరోజు తనని పిలిచి మీరు తన మీకు ఏం కావాలి, భయం వేస్తుందా, సో ఈ భయాన్ని తీసేసేయి, అక్కడికి నేను వెళ్ళేటప్పటికి ఈ పని అయిపోయేలాగా చూడు. ఒకవేళ మీకు అయ్యింది ఏదైతే మీకు జరగాలని అనుకున్న అవ్వలేదంటే అక్కడ బ్లాకేజ్ ఉందని తను మీకు చెప్తారు. మీరు తనతో ఎప్పుడైతే మూవ్ అవుతూ ఉంటారో ఆ ఏంజిల్ నెంబర్స్ అనమాట, triple five double five double five కనిపించడము, ఇలాంటివన్నీ చేసి దాని గురించి ఇక్కడ నేను ఆల్రెడీ మీకు ఏంజిల్ నెంబర్స్ గురించి వీడియో చేశాను కదా నేను, అందులో ఒకసారి చూడండి. అంటే మీకు నెంబర్స్ త్రూ ఎలా మాట్లాడుతున్నారు ఏంజిల్స్, వాళ్ళ ఏంజిల్ నెంబర్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆయన ఎలా మాట్లాడుతున్నారు, ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మీరు ఒకసారి కాల్ చేసిన తర్వాత తనకి మీకు ఆటోమేటిక్గానే ఏంజిల్ నెంబర్స్ త్రూ మీకు మాట్లాడతారు. And he is very protective and very ఏమంటే ఎనర్జెటిక్ అండ్ ప్రొటెక్టెడ్ ఎవ్రీథింగ్ అనమాట. చాలా బాగా మన లైఫ్లో తను మనకి హెల్ప్ చేస్తారు. ఓకే, ఇక నెక్స్ట్కి వచ్చేస్తే ఈ పోర్టల్ వచ్చేసి సండే రోజు వచ్చింది కదండి, చక్కగా యూజ్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి టైం పెట్టుకోండి. మార్నింగ్ అయితే బ్రహ్మ ముహూర్తం అప్పుడే అయిపోయి చక్కగా అయినా సరే ఇంకా మీకు కూల్గా కామ్గా ఉంటుంది బ్రెయిన్. కాబట్టి మీరు ఈ ఫైవ్ ఫైవ్ టెక్నిక్ని యూజ్ చేస్తారా, మెడిటేషన్ చేస్తారా, విజువలైజేషన్ చేస్తారా అనేది మీకు వీలైంది చెయ్యండి. ఒకవేళ ఇవేమి కుదరవు మన ఇంట్లో అది ఇదని అనుకుంటే కనుక అట్లీస్ట్ ఏదైనా సరే మీకు ఆల్రెడీ మీ లైఫ్కి సంబంధించిన ఒక అఫర్మేషన్ని మీరు క్రియేట్ చేసుకోండి. దాన్ని మీరు కంటిన్యూస్గా చాంటింగ్ చేయండి. ఒక ఒక అరగంట మీది కాదనుకోండి, ఓకే, కుదరకపోతే ఇన్ కేస్ ఆఫీస్ ఉంది, చాలా వర్క్స్, అంటే కొంతమందికి సండే పూట కూడా స్పెషల్గా కొన్ని క్లాసెస్ ఉంటాయి, అవ్వలేకపోతే కనుక evening same time five fifty five పిఎంకి మళ్ళీ ఇలాగే మీరు దానికి సంబంధించినటువంటి రిచువల్స్ చేసుకోండి. అండ్ ఇంకా దీనికి సంబంధించి ఈ ఫైవ్ ఫైవ్ పోర్టల్ ఎప్పుడైతే ఉందో రిలేషన్షిప్ విషయంలో చాలా అంటే చాలా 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 కేర్ తీసుకోవాల్సిన డే అండి ఇది. సో ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు clear your energy, okay. Specially దేనికి సంబంధించానంటే ఆ భార్యాభర్తలు కానీ, అత్తాకోడలు కానీ, లేకపోతే తండ్రి కొడుకులు కానీ, అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, ఇలా సిబ్లింగ్స్ విషయంలో కానీ ఒక్కొక్కసారి మనం చిన్న మాటకే తెలియకుండా అపార్థాలు జరిగిపోతూ ఉంటాయన్నమాట. సో ఇక్కడ మీరు ఈరోజు కంపల్సరీ చేయాల్సిన రిచువల్ ఏదన్నా ఉంది అని అంటే ఫెమినన్ ఎనర్జీని మీలో ఎక్కువ పెంచుకోండి. ఫెమినన్ ఎనర్జీ అంటే ఏం లేదండి, ప్రేమ స్వభావం అని మీకు చెప్పాను కదా. మనకే తెలియకుండా మనం ఒక్కొక్కసారి కొంతమందిని అపార్థం చేసుకుంటాం. అంటే మనకి వాళ్ళ గురించి తెలీదు, ఎవరో చెప్తారు, మనం అది వినేస్తాము. వినేసిన తర్వాత ఆ ప్రభావం ఏమైపోతుందంటే వేరే వాళ్ళ లైఫ్లో చాలా బ్యాడ్ ఇంపాక్ట్ని చూపిస్తుందన్నమాట. మీకు ఎప్పుడైనా ఇలా అయిందా లైఫ్లో? మీరు ఏ తప్పు చేయలేదు, ఎవరిని ఏం అనలేదు, అయినా సరే మీ లైఫ్లో ఫైనాన్షియల్గా కానీ, రిలేషన్షిప్ విషయంలో కానీ, లేకపోతే హెల్త్ విషయంలో కానీ, కెరియర్ విషయంలో కానీ కొన్ని ఒక్కొక్కసారి చాలా హర్డిల్స్ వస్తాయి. నేను ఏం చేశానని నాకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయని అని మీరు చాలా ఫీల్ అయ్యిన రోజులు ఉండే ఉండొచ్చు కదా. అది ఏంటనంటే స్పెషల్లీ మీకు తెలియకుండానే మీరు దాని గురించి వెనక ముందు ఆలోచించకుండానే ఒకరి గురించి మాట్లాడడం, గాసిప్పింగ్ అనమాట. తెలియకుండానే వాళ్ళ గురించి మీకు అంటే పూర్తిగా తెలిసి మీ ఫ్యామిలీ మెంబర్ అయితే కనుక మాట్లాడినా పర్వాలేదు, not good, నేనేం చాలా మంచిది ఇలా చెయ్యండి అని నేను చెప్పడం లేదు, పర్వాలేదు. ఎందుకంటే తెలిసి మీరు వాళ్ళకి ఏదైనా మంచి చేయగలిగితేనే. ఎప్పుడైనా ఎవరి గురించైనా మీరు మాట్లాడారు అని అంటే వాళ్ళకి మీరు మంచి చేయగలరు అనే నమ్మకం మీకుంటేనే మాట్లాడండి. లేదు అని అంటే మీకు తెలియకుండా మీ వల్ల ఇంకెవరిదో లైఫ్ డిస్టర్బ్ అయ్యింది. అది ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈ పోర్టల్ డే రోజున కూర్చోండి. కూర్చొని అది మీ ఆడపడుచు కావచ్చు, అత్తగారు కావచ్చు, కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, ఎదురింటి ఆవిడ కావచ్చు, పక్కింటి ఆవిడ కావచ్చు, లేకపోతే మీ మన నైబర్స్లో కావచ్చు, లేకపోతే any person, not only female అంటే జెంట్స్లో కూడా మీ తమ్ముడు, అక్క, సారీ మీ తమ్ముడు కానీ, హస్బెండ్ కానీ, లేకపోతే మామగారు కానీ, లేకపోతే మావయ్యలు, ఇలా ఎవరైనా సరే మీ మాట వల్ల కానీ మీ చేత వల్ల కానీ వాళ్ళ లైఫ్లో ఎక్కడైనా డిస్టర్బెన్స్ వచ్చి ఉంటుందా అనేది మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకు అనంటే అంతరాత్మకి తెలియనివి ఏమీ ఉండవు. మీరు మీకు ఏవైతే ఉన్నాయో పక్క వాళ్ళకి మీరు చెప్పలేకపోయి ఉండొచ్చు. సీక్రెట్స్ని దాయడంలో మనంత గొప్ప సిద్ధహస్తులు ఎవరు ఉండరు. అదేంటంటే సీక్రెట్స్ అసలు మనం దాయలేం, వేరే వాళ్ళకి చెప్పుకుంటాం, ఏమి చెప్పాలో అవే చెప్పుకుంటాం. మనం ఎప్పుడు కూడా పక్క వాళ్ళ సీక్రెట్స్ని దాయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించము. అదే మన సీక్రెట్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి చక్కగా దాస్తాం. ఒకసారి ఆలోచించండి, మీ హార్ట్ మీద చేయి పెట్టుకొని మీరు ఇప్పటివరకు ఎవ్వరికి చెప్పలేని ఎన్నో సీక్రెట్స్ మీలో ఉంటాయి. అందుకే it's called అంతరాత్మ. సో మీరు అంతరాత్మతో ఆలోచించి చూడండి. అంటే మీరు పైకి అనకపోవచ్చు, మీరు పైకి దాని గురించి ఎవరితోని డిస్కషన్ చేయకపోవచ్చు, కానీ మీ వల్ల డిస్టర్బ్ అయిన పర్సన్స్ ఎవరైనా ఉన్నారా? అది చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, వాళ్ళ లైఫ్లో కానీ, లేదా వాళ్ళ గురించి మీకు తెలిసి తెలియక తప్పుగా మాట్లాడి ఉండొచ్చా, తప్పుగా ఊహించుకుని ఉండొచ్చా, తప్పుగా బిహేవ్ చేసి మీరే వాళ్ళ లైఫ్కి నష్టాన్ని, వాళ్ళు బాధపడినా వాళ్ళ కన్నీళ్ళు పెట్టుకున్నా ఏమైనా చేసినా కూడా సేమ్ అలాగే జరుగుతుందని నేను చెప్పనండి. సో ఏది రకంగా అయినా సరే మళ్ళీ మీరు పెయిన్ని అనుభవించేటటువంటి సిచ్యువేషన్ని మీకు కర్మ తీసుకొస్తుంది, not subconscious mind. Subconscious mind వీటన్నిటిని గుర్తుపెట్టుకుంటుంది. సబ్కాన్షియస్ మైండ్ ఎలా దాచుకుంటుందని అంటే, మీరు ఎప్పుడైనా సరే ఒక చిన్న ముక్కు పుడక అనుకుందాం, అంటే మీకు ఇలాగా క్లియర్గా చెప్తే అర్థం అవ్వాలి కాబట్టి చెప్తాను. ఇలా ఇసిరి అవతల పడేసేయండి, అది ఎక్కడ ఉంటుంది, ఎక్కడ పడుతుందో దొరుకుతుందా మీకు? దొరకదు. ఎలా దొరుకుతుంది? మొత్తం ఇల్లంతా తీసి ప్రతి వస్తువుని దులిపి అన్నీ చేసి, లేకపోతే క్లియర్ చేసుకుని మంచిగా చీపురుతో క్లీన్ చేసి అన్నీ చేస్తుంటే మీ అదృష్టం బాగుంటే అది దొరుకుతుంది. ఒక్కసారి మీరు విసిరేశారు అంటే ఒక ఐడియాని, ఒక థాట్ని మీ సబ్కాన్షియస్ మైండ్కి ఎక్కడికో విసిరేశారు. దాన్ని బయటికి తీయాలంటే ఎంత కష్టమో, ఇప్పుడు మీరు దాన్ని వెతకాలి అంటే ఇంకెంత కష్టమో. అలా మీకు తెలియంది అంటే మీకు తెలుసు, ఎక్కడొక పడిపోయింది, ఎక్కడ పడిపోయిందో తెలీదు. సో అది ఎక్కడ పడిపోయింది అని అంటే లైక్ ఎలాంటి సిచ్యువేషన్లో మీరు మాట్లాడాల్సి వచ్చింది అనేది మీకు తెలియకపోయి ఉండొచ్చు, మీరు ఆ టాపిక్లో భాగమై ఉండొచ్చు. తెలియకుండానే నేను ఇలా చేస్తాను నువ్వు ఇలా చెప్పు అని మీ చేత ఎవరన్నా, లేకపోతే మీరే ఇంకెవరినన్నా ప్రోత్సహించిన డేస్ ఏమన్నా ఉంటే కనుక ఈరోజు మొత్తం కలెక్ట్ చేయండి. ఓకే, ఈ ఇయర్ మొత్తం ఇలాంటివన్నీ మీరు చెయ్యకపోతే నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి క్లియర్ చేసుకోకపోతే అది ఇంకొక రకంగా ఉంటుంది. అది దాని ఎనర్జీ వేరు, next year energy totally different, అప్పుడు మీకు చెప్తాను నేను. సో ఈ ఇయర్ మాత్రం మీరు చేసే ప్రతి కర్మకి మీరు ఖచ్చితంగా చెల్లించాల్సిందేనండి మూల్యాన్ని. ఓకే, దాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకనంటే ఎవరండి మనకి శనీశ్వరుడు, ఆయన ఏది వదిలిపెట్టడు. అలాగే మన సబ్కాన్షియస్ మైండ్లో మనం వద్దు ఆహా ఏం ఏమవుతుందో చూద్దాం అని విసిరేసినటువంటి ముక్కు పుడక లాంటిది మీ పెద్ద ఇంట్లో చిన్ని ముక్కు పుడక కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. ఎలా చేస్తుంది అంటున్నారా? సో అదే మీ కాళ్ళ దగ్గర పడింది అనుకో, దానికి దాని కొస సూదిగా ఉంటుంది, మీరు ఒక్క అడుగేయగానే కస్మని గుచ్చుకుంటుంది అది. అప్పుడు అది మీకు పెయిన్ అనిపిస్తుంది కదా. చిన్న ముళ్ళు ఇంత పెద్ద శరీరానికి ఒక చిన్న ముళ్ళు ఇలా కస్మని గుచ్చుకోగానే ఎంత పెయిన్ మన బ్రెయిన్ భరిస్తుంది.
వెంటనే రియాక్ట్ అవుతాం, వెంటనే మనం దాన్ని తీసేసి ఆ బాధ నుంచి రిలీఫ్ అవ్వాలనుకుంటాం. అలాంటి బాధ మీ సబ్ కాన్షియస్ మైండ్ మీకు తెలియకుండా మీ మనసు నుంచి ఏదన్నా పడుతుందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు ఈరోజు మీ వైఫ్ త్రూ కానీ, మీ హస్బెండ్ త్రూ కానీ, ఇన్లాస్ త్రూ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ త్రూ కానీ, బిజినెస్లో కానీ, మనీ కానీ, మీ పిల్లల పెళ్లి విషయంలో కానీ, లేకపోతే బిజినెస్ విషయంలో కానీ ఒక బాధ మీరు పడుతున్నారు అని అంటే అది మీరు ఎక్కడో క్రియేట్ చేసిందే, చేశారు కాబట్టే అది ఇప్పుడు మీకు రిప్రజెంట్ అవుతుంది. మీ ముందుకి వచ్చి అది మిమ్మల్ని చూపిస్తుంది. నీకు ఇంకా ఉంది, హీల్ చేయాల్సిన ప్రాసెస్ నీకు చాలా ఉంది. సో నువ్వు హీల్ అవ్వు, హీల్ అయితేనే నేను నీకు ఏదైనా సరే నువ్వు అనుకున్నటువంటి ఒక పాజిటివ్ కైండ్ ఆఫ్ మేనిఫెస్టేషన్స్ కానీ, విజువలైజేషన్ చేసినవి కానీ నీ ముందుకు తీసుకొస్తాను. అండ్ ఇంకొకటి కూడానండి ఇక్కడ చెప్పాలి, ఈ ఫెమినిన్ ఎనర్జీ దాని గురించి మాట్లాడుతున్నప్పుడు మీకు ఏదైనా సరే ఒక కోరిక ఇది నాకు నెరవేరాలి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయిని మీరు లవ్ చేశారు, తననే మీరు చేసుకోవాలని అనుకుంటున్నారు, మీ ఇంట్లో వాళ్ళు ఇంకొక సంబంధం చూశారు. సో ఇక్కడ ఏది మంచి ఏది చెడు అనేది డిసైడ్ చేసుకోవడానికి నీ బ్రెయిన్కి చాలా అవగాహన కావాలి. మనకు అనిపిస్తుంది, మనకు మనసుకి నచ్చింది కాబట్టి ఇది కరెక్ట్ అనిపిస్తుంది, కానీ అది ఫర్దర్గా ముందుకు వెళ్ళేటప్పుడే అది మంచో చెడో కాదో అనేది మనకి తెలీదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలంటే, చిన్నప్పుడు మనకి జస్ట్ స్కూల్కి వెళ్ళి చదువుకొని ఏబిసిడీలు చదువుకొని ఆ చిన్న చిన్న క్లాసెస్లో చక్కగా ఉండే పాఠాలని, మ్యాథ్స్ని, సైన్స్ని, సోషల్ని చదువుకుంటున్నప్పుడు మనకి అది పెద్ద భారంగా అనిపిస్తుంది. కానీ మనం పెద్ద అయిన తర్వాత ఎంతమంది అనుకుని ఉంటారండి మీరు ఇందులో, అబ్బా చిన్నప్పుడు లైఫే చాలా బాగుంది, చక్కగా ఆడుకుంటూ అమ్మ వండి పెడుతుందా అని తీసుకెళ్ళి అన్నీ కొని పెడుతుంటే వచ్చి ఆడుకొని హోంవర్క్ చేసేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఎంతమంది అనుకుని ఉండుండొచ్చు మేబీ కదా, చాలామంది అనుకుని ఉండుండొచ్చు కదా. సో అంటే అది చెడ్డదనా కాదు కదా. సో ఆ క్షణానికి అది భారమైనదనమాట. అందుకోసమని పెద్ద అయిన తర్వాత అది మనకి మంచిగా అనిపిస్తుంది. సో ఏది మంచి ఏది చెడు అనేది బేరూజు వేసుకొని వీటి గురించి చెప్పేటప్పుడు మనకి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని గురించి అవగాహన తెలుసుకోవాల్సిన టైం ఈ పోర్టల్ టైంలో ఉంది. కాబట్టి మీరేం చేస్తారనంటే ఈరోజు అలాగ మీరు మీ సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తం చేసినటువంటి మీకే తెలియకుండా మీరు ఇంకెవరికైనా కలిగించినటువంటి బాధ కానీ, లేకపోతే వాళ్ళ లైఫ్ చేంజింగ్లో బ్యాడ్ థింగ్స్ని కానీ మీరు చేసి ఉంటే, తప్పుగా మాట్లాడి ఉండుంటే, తప్పుగా అర్థం చేసుకుని ఉండుంటే, తప్పుగా ఎవరినైనా మీరు దూరం చేసుకుని ఉండుంటే గనక వాటన్నిటిని గుర్తించి మీరు ఒక పేపర్ మీద రాయండి. రాసి ప్రతి పర్సన్కి కూడా హోపోనోపోనో చేయండి, ప్రతి సిచ్యువేషన్కి హోపోనోపోనో చేయండి. అది కనీసం వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మేబీ అయిపోయింది ఏదో అయిపోయింది, మీరు చేంజ్ తీసుకురాకపోయినా మీ లైఫ్లో మీరు చేంజ్ తీసుకురండి, హీలింగ్ చేసుకోండి. పశ్చాత్తాపం అనేది మనిషికి చాలా అవసరం అండి. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా సరే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు, లేకపోతే మీ లైఫ్లో వాళ్ళు మీకు చాలా బాధను కలిగిస్తున్నారు అని అంటే, ఒకటి మీరు ఎన్ని రిచువల్స్ చేసి ఏం చేసినా కూడా అవ్వట్లేదు అని అంటే హీలింగ్ ప్రాసెస్ చాలా అవసరం అని అర్థం అండి. ఎవరైనా సరే మీరు ఎంతవరకు భరించగలరో అంతవరకే భరించండి. ఎప్పుడు కూడా మన తాహతకి తగ్గ అయితే ఓకే కానండి, అంతకు మించి మిమ్మల్ని ఎవరైనా బాధ పెడుతున్నారంటే కనుక దాని గురించి ఓపెన్ అప్ అయ్యి మాట్లాడండి అమ్మా. ఓపెన్ అప్ అయ్యి ఇంట్లో వాళ్ళతో చెప్పండి, బయట వాళ్ళతో నేను చెప్పమని చెప్పట్లేదు నేను. ఎందుకనంటే ఇంట్లో వాళ్ళలో కూడా మీకు నమ్మకమైన వాళ్ళు, ఒకవేళ మీ ఫ్రెండ్స్లో అత్యంత నమ్మకమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడండి. నేను ఈ విషయంలో, ఈ సిచ్యువేషన్లో, ఈ రిలేషన్షిప్లో నేను ఇంకా ఉండి నలిగిపోవడం కరెక్టా, లేకపోతే ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు కొంతమంది ఉంటారు మంచిగా హ్యాపీగా చూసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది టార్చర్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళని ఎలా నిర్ణయం తీసుకోవాలనేది మీరు ఆలోచించండి. నేను మార్చుకోగలను నమ్మకం మీకుంటే వెంటనే మార్చుకునే ప్రయత్నాలు మొదలుపెట్టండి. వాళ్ళు ఎప్పటికీ మారరని అనిపిస్తే కనుక వదిలేయమని నేను చెప్పను, కానీ వాళ్ళకి హీలింగ్ స్టార్ట్ చేయమని నేను చెప్తానండి. ఎందుకంటే వాళ్ళకి హీలింగ్ చాలా అవసరం. ఎప్పుడైతే ఒక మనిషికి ఏదే ఏదో ఒకటి ఉండదండి, ఆ ఉండకపోవడాన్ని వాళ్ళు వేరే చోటకి దాన్ని అప్లై చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి ఇప్పుడు ఈ చదువు చదువుకోవాలి, లేదా ఇలాంటి లైఫ్ లీడ్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్గానో, పేరెంట్స్ పరంగానో, లేకపోతే చుట్టూ ఉన్న సమాజం పరంగానో వాళ్ళు ఏదైతే దాన్ని మీరు సాధించుకోలేకపోతారో దాన్ని ఏం చేస్తారంటే దాన్ని సప్రెస్ చేసి దాన్ని ఒక శాడిజం లాగా చేసుకుని వేరేలాగా చూపిస్తారన్నమాట. అంటే వేరే వాళ్ళ మీద చూపించడం, కోపం పెంచుకోవడము, శాడిజం లాగా మారిపోవడము, లేకపోతే వేరే వాళ్ళ వేరే వాళ్ళని వాళ్ళు ఎక్కువ టార్చర్ చేయడం, అంటే వాళ్ళ క్యారెక్టరే అలాగే నెగిటివ్గా మారిపోతూ ఉంటుందన్నమాట. అఫ్కోర్స్ వాళ్ళకి సంబంధించిన కర్మఫలంగా కూడా అది ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, నేను ఆల్రెడీ నాకు మెసేజెస్ పెడుతున్నారు, ఏదైనా రిలేషన్షిప్లో గనక తేడా జరిగితే ఫస్టే కేర్ తీసుకోమని నేను చెప్పాను. ఒకరిని నమ్మే విషయంలో జరిగితే దయచేసి ఈ జన్మే వద్దు అనే డెసిషన్స్ని ఎవ్వరు తీసుకోకండి. అలా తీసుకున్నారు అని అంటే ఆల్రెడీ మీరు ఈసారి ఇలాంటి ఒక పెయిన్ని అనుభవిస్తున్నారంటే లాస్ట్ జన్మలో మీరు ఈ పెయిన్ అక్కడికి ఎండ్ చేసుకొని మీరు మీ లైఫ్ని వదిలేశారని అర్థం. అలాగే ఇక్కడ నుంచి మీ లైఫ్ ఈ జన్మకి అది పెయినో ఏదో మొత్తం మీద భరించేసేయండి. దాన్ని ఎలా అంటే ఇప్పుడు ఎస్పెషల్లీ రిలేషన్షిప్ విషయంలో భరించేస్తే మీకు నెక్స్ట్ జన్మ దాన్ని క్లియర్ చేయండి. అలా కాకుండా ఈ జన్మలో నేనేదో అయిపోతాను అని అనుకున్నారంటే అక్కడి నుంచే మళ్ళీ పుడతారు, కొత్తగా ఏం పుట్టరమ్మా. ఎందుకంటే ఏ కర్మని మీరు హీల్ చెయ్యందే ఏమీ జరగదు. ఇలాంటి డెసిషన్స్ ఇలాంటివన్నీ ఏవైతే ఉంటాయో ఈ పోర్టల్కి అన్నిటిని కలెక్ట్ చేసి మీరు నేను నేను చేంజ్ చేసుకుంటానని చెప్పేసి five into fifty five technique, అలాగే ఈ ఏదైతే ఉందో మె meditation, at the same time angel archangel Mike Michael call చేసి మీరు తనతో మాట్లాడడము, ఎట్ the same time మీకు ఏవైతే బాధ పెట్టి మీరు ఎక్కడో దాచేసినటువంటి సబ్ కాన్షియస్ మైండ్లో ఇంకా మిమ్మల్ని అంటే పించ్ చేస్తున్నవి ఏమైనా ఉంటే కనుక అట్లాగా వాటన్నిటిని కూడా రాసుకొని వాటన్నిటికీ కూడా హీలింగ్ చేయండి. ఓకే, ఈ పోర్టల్ని మీరు ఇలా యూజ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఎప్పుడు చేయాలి అని అంటే చెప్పాను కదా, మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ కానీ ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ కానీ ఈ రిచువల్ని స్టార్ట్ చేసుకోవచ్చు. అలా ఒకవేళ టైం కుదరలేదంటే పర్వాలేదు, ఎక్కువ ఆలోచించకండి. ఫైవ్ ఇంటూ ఈ ఫిఫ్టీ ఫైవ్ ఫైవ్ ఏదైతే ఉందో అది ఆ డే అంతా కూడా దాని ఎనర్జీ ఉంటుంది. పోర్టల్ అంటే ఈ ఇప్పుడు ఒక రాజ్యం నుంచి ఇంకో రాజ్యంలోకి మనం వెళ్తున్నట్టే అనమాట. అంటే మీ బాధ అయిన లైఫ్ నుంచి చక్కగా ఒక సంతోషకరమైన లైఫ్ కోసం ఒక డోర్ను ఓపెన్ చేస్తున్నట్టే మీరు, అంతే. నేను మీకు ఎప్పుడూ చెప్పలేదు ఇది చేస్తే వెంటనే అయిపోతుంది అనేసి, చెప్పను కూడా నేను, ఎందుకంటే నాకు నిజం తెలుసు కాబట్టి. సో మీరు దాన్ని యూజ్ చేసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు యూట్యూబ్లోనే కామెంట్ చేయండి అమ్మా, నేను ఎక్కువ దాన్ని ఓపెన్ చేసి చూసి మీకు రిప్లైస్ ఇస్తాను వెంటనే. అలాగే నెక్స్ట్ వచ్చేసి న్యూ మూన్ కూడా రాబోతుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని కూడా మీరు మెడిటేషన్స్ చేసుకోండి. హీలింగ్ ప్రాసెస్ ఆల్రెడీ లాస్ట్ టైంది నేను మీకు చెప్పాను కాబట్టి ఆ హీలింగ్ ప్రాసెస్ని చేయండి. Gratitude for any kind of relationship అండి. రిలేషన్షిప్లో మీ లైఫ్లో మీకు ఆనందాన్ని ఇచ్చిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గ్రాటిట్యూడ్ తెలియజేసుకోండి. ఈ టైంలో రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్ అండి, స్పెషల్లీ ఈ పోర్టల్కి. అండ్ మీ మీకు ఇబ్బంది పెడుతున్న రిలేషన్షిప్లో ఎక్కడో ఒక చోట ఒక చిన్న మంచి అయితే ఉంటుంది కదా, దాన్ని మీరు హైలైట్ చేసి గ్రాటిట్యూడ్ తెలియజేసుకొని ఆ పర్సన్ మీతో మంచిగా ఉన్నట్టుగా మీరు ఫీల్ అవ్వండి. Okay, that's all for today అండి. సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమన్నా అర్థం కాకపోతే కనుక ఖచ్చితంగా మీరు నన్ను కామెంట్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. So thank you so much to you all. Bye bye.